Hello friends, welcome to JyothiSrikanth Telugu Channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నేనైతే సూపర్ ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మా మామయ్య కూతురు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అనమాట. చిన్న చిన్న క్లిప్సే షూట్ చేశాను. సో అవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ రోజు మార్నింగ్ అయితే కళ్యాణ మండపంలో పెట్టుకున్నాము ఫంక్షన్. అమ్మ వాళ్ళ ఊర్లోనే చిన్న కళ్యాణ మండపం ఉంది, దానిలోనే పెట్టుకున్నాము. అందరూ వచ్చిన తర్వాత మా పాప ఇంకొక ఇద్దరు పిల్లలు అందరూ కలిసి పసుపు సారీ బొట్టు పెట్టి గంధం పెట్టి పువ్వులు ఇస్తూ ఉన్నారు వచ్చిన వాళ్ళందరికీ. తర్వాత కొంచెం స్టార్టింగ్ పూజ ఉంటుంది కదా, సో అమ్మాయితో పూజ చేయించారు. తర్వాత మామయ్య వాళ్ళ పేరెంట్స్ కూడా కూర్చోబెట్టి పూజ అది చేయించారు. సో అప్పటికింకా ఇంకా అందరూ రాలేదు, స్టార్టింగ్లో తీసిన వీడియో అనమాట ఇది. సో పూజ అయిపోయిన తర్వాత వాళ్ళ అత్తగారు వాళ్ళు, అమ్మాయి వాళ్ళ అత్తగారు వాళ్ళు తనకి బట్టలు పెట్టేశారు. బట్టలు పెట్టిన తర్వాత అబ్బాయిని కూడా కూర్చోబెట్టి అలాగే పూజ చేశారు. పూజ అయిన తర్వాత అబ్బాయికి మా మామయ్య వాళ్ళు బట్టలు పెట్టారు. అయిపోయిన తర్వాత లగ్నపత్రిక, వీళ్ళు డ్రెస్సెస్ చేంజ్ చేసుకునే టైంలో ఇక్కడ లగ్నపత్రిక రాసి లగ్నపత్రిక చదువుతున్నారనమాట. అది రా వీడియో పెడతాను చూడండి. ఇక్కడ నుంచి కొంత టైం రా వీడియో పెడతాను.
భాగ్యవతి హేమను సుకుమారెడ్డి పాలెం గ్రామములో శ్రీ లక్ష్మీనారాయణ సావధాన.
కింద పెట్టుకో.
మన వాళ్ళే
ఉమ్. అది
రాయాలండి.
మరీ చేస్తున్నారు నెత్తి మీద కూడా అంట. ఆ. ఏ కింద పెట్టుకో, పాము ఇటు ఇచ్చేయండి. ఉండమ్మ, లోపల పెట్టు.
లగ్నపత్రిక మార్చుకోవటం అయ్యేటప్పటికి అమ్మాయి అబ్బాయి కూడా రెడీ అయ్యి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా ఎంగేజ్మెంట్ రింగ్స్ మా పెట్టుకుంటున్నారనమాట. మంచిగా వాళ్ళే సెలెక్ట్ చేసుకుని చేయించుకున్నారు వాళ్ళకి కావాల్సిన మోడల్స్లో. ఇద్దరు కలిసి షాపింగ్ చేశారు చక్కగా, అంటే వీడియో కాల్స్లో కానీ అట్లాగా ఇద్దరు మోడల్స్ మంచిగా అనుకుని చేయించుకున్నారు. సో చాలా బాగా జరిగిందండి.
పిలిచిన వాళ్ళందరూ మంచిగా వచ్చారు. అందరూ చక్కగా జంటను ఆశీర్వదించారు. సో మీ బ్లెస్సింగ్స్ కూడా మా మా పాపకి ఇవ్వండి, మా మామయ్య కూతురికి. సో చిన్న చిన్న క్లిప్సే తీశాను నాకు కుదిరినంత వరకు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఆ రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనమాట. ఇది అయ్యి ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఎంగేజ్మెంట్. సో ఎలాగో కలిసి వచ్చింది కదా అని చెప్పి మేము ప్రపోజ్ చేయాలని చెప్పి అనుకున్నాము, ప్రపోజ్ చేయించాలని చెప్పి ఒకరితో ఒకరికి. సో అది చిన్న షార్ట్ క్లిప్స్లో వీడియో షేర్ చేస్తాను, ఎందుకంటే అది నిలువుగా తీశాను వీడియో. సో అంతేనండి ఈరోజు వీడియో అయితే. చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ చెప్పండి.